ఓం నమ శివాయ. నూతన సంవత్సరం శుభాకాంక్షలు మా భజన బృందం సభ్యులకి, మా భక్తాదులకి అందరికి కూడా సర్వేజన సుఖినో భవంతు. ఈ సంవత్సరం అందరికి కూడా శుభం జరగాలని కోరుకుంటూ మా భజన బృందం సభ్యుల దగ్గర ఇంకా భక్తాదుల దగ్గర అందరూ కూడా మంచి పనులు చేసేట్లుగా ఆ పరమేశ్వరుడు అనుగ్రహం ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటూ ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఈరోజు కెంగేరి పక్కలో near Mysore road, NICE road, Omkar hills జ్యోతిర్లింగాలన్నీ కూడా ఇక్కడ ఉన్నాయని వచ్చాం. 1-1-2025 కొత్త సంవత్సరం. ఇక్కడ గోమాత కూడా ఉంది. గోవు అంటే మన ఈ నాటావులే పూజ చేయాలని కూడా శాస్త్రం. ఓం నమ శివాయ. మేము ఓంకార్ హిల్స్ బెంగళూరులో నైస్ రోడ్ దగ్గర ఉంది, అక్కడికి వచ్చాం ఈరోజు 1-1-2025 సంవత్సరం. మీరు ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ అన్ని జ్యోతిర్లింగాలు పెట్టారు. ఒకసారి ప్రతి ఒక్క భక్తాదులందరూ కూడా ఒకసారి దర్శనం చేసుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాం. ఓం నమ శివాయ.
నన్ను నా కూతురు ఫోటో తీయ, ఈడ నిలబడుకుంటా.
ఆడ గోవుల దగ్గర ఎక్కడెక్కడ జ్యోతిర్లింగాల్లో గోపురాలు ఉంటాయో ఆ జ్యోతిర్లింగ అదే మాదిరిగా ఇక్కడ జ్యోతిర్లింగాలు ఉన్నాయి, మీరందరూ చూడొచ్చు. పక్కలోని గోశాల కూడా చాగంటి కోటేశ్వరరావు గారు చెప్తా ఉంటాడు, ఏ గుడి దగ్గర గోశాల ఉంటుందో, ఎక్కడ అన్నప్రసాదాలు ఇస్తారో అక్కడ అన్నీ కూడా బాగా జరుగుతూ ఉంటాయి, పూజ కైంకర్యాలను తెలియపరుస్తారు. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఇక్కడ జ్ఞాన మందిరం చాలా బాగుంది. ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఇంట్లోనూ కొంచెం మనం స్వామి ముందర కూర్చొని పూజ రూమ్ ముందర జ్ఞానం చేస్తే బాగుంటుంది. ప్రతి ఒక్కరూ జ్ఞానమే మెయిన్ ప్రధానం. ఓం నమ శివాయ. పైన ఆంజనేయ స్వామి ఫ్లాగ్ చాలా బాగున్నది. ఓం నమ శివాయ. ఇక్కడే మత్స్యావతారం, చాలా చోట గుళ్ళు ఉండవు, ఇక్కడ మత్స్యావతారం గుడి కూడా ఉన్నది. ఈ పెద్ద మర్రి చెట్టు చాలా బాగున్నది. ఇక్కడ వాతావరణమే చాలా బాగుంది. మీరు గోవులు కూడా చూడొచ్చు. ఇక్కడ పెద్ద గోమాత కూడా ఇక్కడ మీకు చూడొచ్చు మీరు. ఓం నమ శివాయ.
ఓం నమః. ఈ చెట్టు చుట్టూరు అన్ని మతాలు, సిక్కులు, క్రిస్టియను, ముస్లిమ్స్, మన హిందూ ధర్మం, బుద్ధుడు అన్నీ కూడా పెట్టారు. ఖురాను, మనకు ఏ మతాన్ని కూడా మనం అగౌరవపరచకూడదు. అన్ని మతాలు ఒకటే, అన్ని మతాలు కూడా ధర్మాన్ని ఆశ్రయించేదే చెప్తారు కాబట్టి ఆ ధర్మమే గొప్పది. మనం ఆ ధర్మాన్ని పట్టుకుంటే అన్నీ మనకు వస్తాయి. ధర్మాన్ని వదిలితే ఎన్ని ఉన్నా కూడా ఎప్పుడో ఒక రోజు మనల్ని వదిలిపోతాయని దానికి ఒక స్ఫూర్తిదాయకం. మీరందరూ కూడా పాటించాల్సిందిగా తెలియజేస్తున్నాం. ఓం నమ శివాయ. ఓం సుబ్రహ్మణ్య స్వామి నమః. శ్రీ షణ్ముఖ స్వామి ఆలయానికి వచ్చాం. కింద పంచముఖ గణేష స్వామి ఉన్నాడు. తర్వాత శృంగేరోళ్ళు పెట్టిన అరుణాచలేశ్వర స్వామి, శారదాపీఠం అమ్మవారు కూడా ఇక్కడ ఈ పుట్టలు పుట్టలుగా ఉన్నది కదా, దీని కింద చాలా బాగున్నది. ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి వచ్చి చూడాల్సిందిగా తెలియజేస్తున్నాం. ఓం నమ శివాయ. ఓం సుబ్రహ్మణ్య స్వామి నమః. ఈ ఆర్ఆర్ నగర్లో బెంగళూరు దగ్గర మీరు చూడొచ్చు, షణ్ముఖ స్వామి, ఆరు ముఖాలు సుబ్రహ్మణ్య స్వామి శృంగేరోలు కట్టినారండి గుడి. చాలా అద్భుతంగా ఉంది. కింద స్ఫటికలింగం, పంచముఖ గణేష స్వామి, ఇక్కడ అమ్మవారు అంతా కూడా బాగున్నది. ప్రతి ఒక్కరు చూడాల్సింది తెలియజేస్తున్నాం. ఓం సుబ్రహ్మణ్య.
So welcome to the Pyramid Temple of Health of Sri Shivaratnapuri. This is in Bangalore, Rajarajeshwari Nagar, Bangalore 98. Built by Sri Jayendra Puri Mahaswamiji of the Rajeshwari Temple. One of its kind, it's there in the world, where pyramid built on first floor of a building. Pyramid has a unique structure in civil and mechanical process. Great place to visit. You got live, ample vibration here. There also a hospital is there where we are giving free medication and allopathy. Different section is there. We also have the departments of acupuncture, dental, ophthal, diabetic reversal and children's department. Also, we have got the departments of Ayurveda, homeopathy, naturopathy and physiotherapy.
నువ్వు తెలుగులో.
Thank you. ఇక్కడ పిరమిడ్కి వచ్చాం, రాజరాజేశ్వరి నగర్కి. చాలా బాగున్నది. లోపల పిరమిడ్లో 7 అంతస్తులు ఉందన్నమాట. ప్రతి ఒక్కరు కూడా ఇక్కడకు మన రాజరాజేశ్వర స్వామి టెంపుల్ పక్కలో ఇది. ప్రతి ఒక్కరు కూడా మాకు తెలిసిన భక్తాదులందరూ కూడా ఒకసారి మనం ఎన్ని దేవస్థానాలు ఎక్కడికి వెళ్ళినా కానీ మనం జ్ఞానం అనేది మెయిన్. పిరమిడ్ దగ్గర మనం ప్రతి ఒక్కరు కూడా రావాలని కోరుకుంటున్నాం. రాజరాజేశ్వరమ్మ టెంపుల్కి వచ్చినాం. చాలా పెద్ద గుడి, ఆహ్లాదంగా ఉంది. అందరూ కూడా దీన్ని చూడాలి. బెంగళూరులో దీన్ని చూసి ఆ అమ్మ అనుగ్రహం పొందాలా. అందరూ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయాల్సిందిగా తెలియజేస్తున్నాం.